అయితే ఈరోజు ప్రతి వార్డు తిరుగుతున్నప్పటికీ ప్రతి చోట వినపడేది ఒకటే మాట, మా ఇంటి ఆడపడుచు, మా ఎన్టీ రామారావు గారి కూతురు, మా బిడ్డగా మేము ఆదరిస్తాం, మేము ఓటేసి గెలిపించుకుంటాం అనే విషయం ప్రతి ఒక్కరు హారతిచ్చి మరీ చెప్తున్నారు. ఇంకో విధంగా ఏం చేస్తున్నారంటే, మేము వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరు అన్నా ఇలా చెప్పారు, ముందు మాకు మేజర్ గా డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తున్నాము అని చెప్పుకుంటూ పోతున్నారు. కానీ మేము తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు అడుగుతున్న విషయం ఏంటి, అన్నా డెవలప్మెంట్ చేస్తామని చెప్తున్నారు, కానీ డ్రైన్లు చూడండి అన్నా ఇలా ఉన్నాయి, ఆ మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము, ఇది ఒక విషయం ఏదన్నా చేయండి అన్నా అని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్న విషయం ఏంటంటే, డెఫినెట్ గా కేంద్ర ప్రభుత్వం సహకారంతో తీసుకుని ఇక్కడ డెఫినెట్ గా ఈ డ్రైన్ సమస్య ఏదైతే ఉందో అది హండ్రెడ్ కేంద్ర ప్రభుత్వం, ఎయిర్పోర్ట్ నిధులు ఎక్కడి కేంద్ర ప్రభుత్వం, రైల్వేస్ ఎక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం, ప్రతిదీ కేంద్ర ప్రభుత్వం ప్రతిదీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వస్తుంది. కానీ ప్రచారం చేసుకుంటుంది ఏంటి, స్టేట్ ప్రభుత్వం అని. కానీ ఈ విషయం నేను చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం స్టేట్ ప్రభుత్వం కలిసి రేపు వచ్చే కొత్త గవర్నెన్స్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం స్టేట్ ప్రభుత్వం ఇద్దరం కలిసి ముందుకు సాగి రాజమహేంద్రవరాన్ని ఒక టూరిస్ట్ హబ్ గా డెఫినెట్ గా మారుస్తాం అనేది తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.